Hi hello welcome back to Devasena from Bezawada channel. మనం బెజవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అల్లూరి సీతారామరాజు పార్క్, బుజ్జి పార్క్ ఒకటి ఉంది మా ఇంటి దగ్గరలో. మా Devasena కోసం, Devasena ఇటు తిరుగు హాయ్ అని చెప్పు. మా Devasena కోసం ఈరోజు ఈ పార్క్ వచ్చాం. లోపలికి ఎంట్రన్స్
ఇటు వచ్చి.
టికెట్ ఉందనుకుంటా. ఇది ఎంట్రన్స్. ఇక్కడికి వచ్చామండి. పార్కు ఇదో బుజ్జి పార్క్, ఎప్పటి నుంచో ఉంది, లాంగ్ పీరియడ్ నుంచి, మా చిన్నప్పటి నుంచి వస్తున్నాం ఇది పార్కు. లాంగ్ పీరియడ్ కొంచెం డెవలప్ చేశారు అప్పటికి ఇప్పటికి. ఇదివరకు ఇక్కడ టికెట్ ఉండేది, అదిగోండి అటు నుంచి తీసుకునే వాళ్ళు, ఇప్పుడు టికెట్ తీసేశారు అనుకుంటా. Devasena ఇటు చూడు హాయ్ అను, మెట్లు దిగుతున్నావే. పద మెట్లు దిగు. లాల్సా Devasena మెట్లు దిగుతున్నారు. పార్కుకి వచ్చామంటుంది. అబ్బా పిల్లలందరూ ఆడుతున్నారు, పిల్లలందరూ భలే ఆడుకుంటున్నారు. మా Devasena కూడా ఆడిద్దాం అక్కడ. ఇటు అనుకుంటా ఈ రోడ్డు పక్కనే రామ్, ఇది లోటస్ పక్కనే, అదిగో లోటస్ ల్యాండ్ మార్క్ కనపడుతుంది కదా, ఆ లోటస్ ల్యాండ్ మార్క్ ఎదురే. మా చిన్నప్పటి నుంచి ఉంది పార్క్ ఇది, ఈ మధ్య డెవలప్ చేశారు. Devasena ముందు నడిచేస్తుంది. పిల్లలందరూ ఆడుకుంటున్నారు.
ఉయ్యాల కూడా ఖాళీగా
ఉయ్యాల
ఉయ్యాల బాగుంది.
అన్నీ ఖాళీగా ఉన్నాయి పిల్లలు. మా చిన్నప్పటి నుంచి ఫేమస్ ఇది, ఖాళీగా ఉండేది. అది కూడా జారుడు బల్ల దగ్గరికి వెళ్ళిపోదాం, అక్కడ ఉంది జారుడు బల్ల. ఇక్కడ ఈ సీట్ పెట్టేసి వెహికల్ టూ వీలర్లో వచ్చాం. ఈ సీట్ పెట్టేసి హాయ్ చెప్పు. పార్క్ వచ్చాము. ఎక్కడికి వచ్చాము? పార్క్ వచ్చాం, పిచ్చి పార్క్. జారుడు బల్ల, ఇదిగో జారుడు, ఇదిగో జారుడు జారి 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 జారి. ఇక మా Devasena జారే.
వచ్చేయి అలా.
నువ్వు కూడా జాగ్రత్త. లాల్సా ఎక్కుతోంది. Devasena ఇటు నుంచి ఎక్కేస్తుంది. Devasena అబ్బో ఇటు నుంచి ఎక్కేస్తుంది ఇది. ఎక్కు ఎక్కు.
రాలా.
రాలేదా?
నువ్వే లేకు.
రాలేదా? Devasena ఫ్రంట్ నుంచి ఎక్కేస్తుంది.
నువ్వు.
డాడీ కూడా ఎక్కచ్చు. తమ్ముళ్ళు పెట్టుకోవడానికి ఉయ్యాలమ్మా, నువ్వు ఉయ్యాలు పెట్టుకున్నావు.
అమ్మో ఎలా ఎక్కేస్తుందో, ఇటు నుంచి ఎక్కేస్తుంది, అటు నుంచి బుడ్డోడు ఎక్కుతున్నాడు. జారు జారు. ఎక్కు దేవు, ఇటు నుంచి ఎక్కు. అమ్మో ఎలా ఎక్కేస్తుందో ఇటు నుంచి. మనం వెళ్ళి ఎక్కుదాం ఇప్పుడు.
Daddy daddy daddy.
పిల్లలు ఎక్కేది ఇది. ఊరికే ఒకసారి ఎక్కు. దా ఎక్కు.
నేను అక్కడ వచ్చేయి వచ్చేయి వచ్చేయి.
ఉయ్యాలు ఊగుతావా? అంటున్నాను. ఇదొకటి Devasena. టిక్ టిక్ అను అను. టిక్ టిక్ అటు చూడు, అటు చూడు. దేవు ఇటు చూడు. అను అను. అది అక్క అంటుంది, అది బాగుంది.
నీకు రాదు అలా కాళ్ళు నొక్కాలి అక్కడ బుజ్జి.
లాల్సా నువ్వే ఎక్కు.
అక్క వాళ్ళు కూర్చుందిలే. ఏ దేవ్.
ఏంటి ఏంటి?
ఏ, నువ్వే ఊగు.
నువ్వే.
నువ్వే ఊగు. అమ్మో అను.
అను మరి. అబ్బో ఇదే ఊగేస్తుంది. Devasena ఊగేస్తుంది ఇది. ఊగు. నువ్వే ఊగు, నువ్వే ఊగు, నేను పట్టుకోండి. ఊగు.
ఉయ్యాల ఖాళీ.
దీనికి ఒకళ్ళు పట్టుకోకూడదు దేవసేనకి. కానీ ఉయ్యాలు ఊగుతావా? అది ఉయ్యాలు ఊగి ఊగుతుంది దా, ఉయ్యాలు ఊగేసి ఇది ఊగుతుంది దా. ఇది మళ్ళీ ఎక్కుతుంది.
ఏ కూర్చో.
ఎక్కేయి ఉయ్యాల దప్ప. నేను పట్టుకోకూడదా? ఏది మనం పట్టుకోకూడదు.
జాగ్రత్త పడతావు.
ఉయ్యాల పడతావు.
జాగ్రత్త పట్టుకో. మళ్ళీ పైకి.
అప్ అండ్ డౌన్ అంటుంది. అప్, అరే అప్ అండ్ డౌన్. పడాలి అమ్మని. డౌన్ అప్. నువ్వు వాడు. మా దేవుకి ఉయ్యాల నచ్చలేదు, ఆ జారుడు బల్ల నచ్చలా, ఇదే ఊగుతానంటుంది. ఆ ఊగు ఊగు. అమ్మయ్యా, ఎక్కడ కూర్చుంది? ఏ అక్కేది లాల్సేది? లాల్సేదిరా. ఆహా, అదిగో లాలస, లాల్సా ఇలా, అదిగో లాలస. ఆ ఉయ్యాలు ఊగుతుంది. Devasena ఇక్కడ. అను లాల్ బా, అట్మాస్ఫియర్ సూపర్ ఉంది. మా చిన్నప్పటి నుంచి వస్తున్న పార్కే ఇది. కొంచెం డెవలప్ చేశారు. అటు రివర్ సైడ్ చక్కగా కాలువ, ఏలూరు కాలువ అనుకుంటా, ఆ సైడ్ చక్కగా కట్టారు. పిల్లలు ఈవినింగ్ సమ్మర్ అయితే ఎక్కువ మంది వస్తారు. ఇదే ఊగుతానండి. అబ్బో, అది అప్ అండ్ డౌన్ ఆగి అలసిపోయాను, అలసిపోయి కూర్చున్నాను. ఇక Devasena కూర్చుంటుంది. అటు రంగులు రాట్నం ఉంది, రంగులు రాట్నంకి వెళ్దాం మనం. రంగులు రాట్నం తిరుగుదాం కాసేపు.
దేవు దా అటు వెళ్దా.
ఆ రంగులు రాట్నం ఇక్కడికి వెళ్దాం.
అక్కడ ఎక్కుదు పదా. దాడి తిప్పుతారు కదా.
అది కాదు, ఇట్లా చెప్తా, అప్ అండ్ డౌన్ కాదు, ఇంకోటి చూద్ది.
అప్ అండ్ డౌన్ కాదు. దా ఇంకోటి చూద్దు, ఇంకోటి చూద్దురా. కూర్చో.
సీట్ కూడా తెచ్చావా దాంట్లో?
ఇక ఎక్కడ కూర్చోాలి అలసా నువ్వు?
నేనా ఉయ్యాల్లో?
అమ్మ నేను కూర్చోనా?
కూర్చుంటావా? అమ్మో అమ్మో,
ఇరిగిపోద్దా?
అమ్మో.
లాల్సా ఖర్చు తెచ్చావా? కొంచెం స్లో.
నేను తిప్పుతాను, ఇది గట్టి పట్టు.
ఆడదామా?
లాల్సా నువ్వు కూడా ఎక్కితే.
ఆహా.
దేవ్ దేవ్
హాయ్ దేవ్. దేవ్ ఇటు చెప్పు, హాయ్ చెప్పు.
Devasena అటు హాయ్ చెప్పు.
ఇక ఇక్కడ హాయ్ చెప్పు.
బాగుందా
సీనా
ఏంటి?
పిల్లడు తగులుతుంది.
మరి నాకు కూడా ఎక్కాలని మళ్ళీ ఎక్కితే ఆగుతుందంటవా?
ఏమో లాల్సా నువ్వు కూర్చో
లాల్సా నువ్వు ఎక్కితే ఎక్కు.
లేదు అమ్మో.
కూర్చో, డాడీ తీస్తారు.
ఏ దేవుగా ఎలా ఉందిరా?
ఇటు నేను తీస్తా.
వద్దులే.
ఏ ఇల్లు
దేవ్ ఎలా ఉంది? కూర్చుంటావమ్మా,
నువ్వు కూడా వెళ్ళి ఫీల్, నువ్వు కూడా ఫీల్.
నేను తిప్పుతాను, నువ్వు ఫాస్ట్ తిప్పుదు. అక్క ఎక్కింది నీ వెనక, అదిగో నీ వెనక చూడు.
హాయ్ చెప్పు. जाएंगे बेटा, नाइट हो गया, ऑलरेडी डार्क हो गया.
కాస్త కట్టింది.
స్పీడ్
అదే గోల్డెన్ ఫిట్నెస్ పెట్టారు లోటస్ పక్కన. అది గోల్డెన్ ఫిట్నెస్. ఈ మామిడికాయలు అవన్నీ సమ్మర్ కదా ఇక్కడ అమ్ముతున్నారు. మొత్తం ఇటు ఫేమస్ అనమాట మామిడికాయలు ఇవన్నీ అమ్మేది. పక్కనే అల్లూరి సీతారామరాజు పార్క్, అంటే బెజవాడ మ్యాంగో మార్కెట్కి నియరెస్ట్.
అమ్మ ఆడేవిగా మళ్ళీ ఆడు,
ఇక్కడ కూర్చుని అన్నం తినేస్తుంది మా Devasena.
తినేసి ఆడదు.
ఆమె తినేసి మరి అన్నం తింటేనే ఆమె తినే.
అన్నం తింటేనే ఆడాలి.
అదిగో అన్నం తినకపోతే దింపేస్తాను నేను, అన్నం తింటేనే మరి.
లాడీ కొనుక్కోవాలి.
ఇక అన్నం తినేస్తుంది మా Devasena, అన్నం తింటుంది.
ఆడిచ్చే వెంటనే
లాల్సా నువ్వు వెళ్ళి ఆడేసి వస్తావా?
వెళ్ళిపోతావా? ఏం తినట్లేదు.
అదిగో ఆమె తింటేనే నువ్వు అన్నం తినేస్తుంది Devasena.
ఆమె
చక్కటి ఎయిర్, చక్కటి గాలి వస్తుంది. పార్క్ అంటేనే అది చక్కటి చెట్లు, వాతావరణం. ఇది మేబీ మేము 5th 6th నుంచి చూస్తున్నామండి పార్కు, అంటే ఎప్పటి నుంచో ఉంది ఇది.
లేకపోతే తినేసేస్తాను.
ఎప్పటి నుంచో ఉంది పార్కు, బాయ్స్ గురించి ఎప్పటి నుంచో ఉంది పార్కు, కొంచెం డెవలప్ చేశారు. మేము అక్కడ బారు బిట్స్ అవన్నీ అవి కొట్టేవాళ్ళం. స్కూల్ మేబీ 6th class నుంచి తెలుసు. ఈ చక్కటి ఇటు పక్కన రోడ్డు, ట్రాఫిక్ వెళ్తూ ఉంటుంది, బస్సులు, కార్లు, ఆటోలు, ఇదో రోడ్డు. ఇక్కడ అల్లూరి సీతారామరాజు రోడ్డు. ఇటు వచ్చేసి మనకి కాలువ పక్కనే ఆక్సిజన్ ఇచ్చే చెట్లు ఇవన్నీ చక్కగా పెట్టారండి. ఇవన్నీ ఈ చెట్లు అటు చెట్లు అంటే మనకి ఆక్సిజన్ అవన్నీ ఇస్తూ ఉంటుంది. మంచి పార్కు. చాలా సమ్మర్లో మాత్రం చాలా కొంచెం పిల్లలు ఇటు 4 ప్రాంతాలు 4 ఏరియాలు చిన్న పిల్లలు ఇటు రావడం జరుగుతూ ఉంటుంది. బాగుంటుంది అట్మాస్ఫియర్ కానీ పార్క్ కానీ. ఇది లాలస చిన్నప్పుడు ఎక్కిందండి. స్కూల్ నుంచి ఇటు తీసుకొచ్చేవాడిని అప్పుడప్పుడు. లాలస 4th 3rd అప్పటి నుంచి కూడా ఇది ఎక్కేది. ఎక్కు, ఇటు దిగు, దిగలేవాడు. ఇటు ఎక్కు అయితే ఇటు ఎక్కు. తను అప్పుడు గుర్తుగా ఇప్పుడు ఎక్కుతానంది లాలస. ఇప్పుడు ఇక్కడికే వచ్చింది. చిన్నప్పుడు ఇలా ఎక్కేది, ఇటు నుంచి ఇలా ఎక్కి ఇటు దిగేది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ గుర్తు వచ్చి ఇదే ఎక్కుతాను అంటుంది. ఇంకంతేనా? అంతే.
అప్పుడు డాడీ వీడియో తీస్తాను.
ప్లాంటేషన్ భలే పెట్టారండి. ఇదేం మొక్కరా?
100 వరహాలు.
100 వరహాల మొక్క ఇది. మన గృహప్రవేశానికి ఇచ్చాం 100 వరహాల మొక్క. ఈ మొక్కలు భలే పెట్టారు. మధ్యలో ఆ రాళ్ళు, ప్లాంటేషన్, ఎయిరు అసలు భలే ఉందండి.
ఏయ్
ఇటు తిరిగి ఇలా ఇలా ఎగరాలనిపిస్తుంది నాకు. ఎగురుతున్నాం. బా మంచి గాలి, ప్లాంటేషన్ అంత బాగానే ఉంది. ఓకేనండి, thank you watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
నందా వచ్చి
ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ మాత్రం. పార్క్ నుంచి ఇంక వెళ్తున్నామండి. ఇక్కడ ఐస్ క్రీమ్ కొన్నాం. మా అమ్మాయి లాలస డేట్లు ఎతికేస్తుంది బాల్ ఐస్ క్రీమ్ మీద, అన్నిటి మీద డేట్ ఎతుకుతుంది. ఇదిగో బాల్ ఐస్ క్రీమ్ ఒకటి కొన్నాం, ఇక్కడ తినేద్దాం. ఏం ఫేస్ పడుతుందా?
ఇటు వచ్చే
ఏ ఇది చాలా ఆ తాళం కెలికేస్తుంది చూసావా? ఆన్ చేసి
ఆన్ చేసే ఉంది.
Devasena టూ వీలర్ తాళం బాగా తిప్పేస్తుంది. కార్ అయినా అంతే, Devasena అవి ఇవి కెలికేస్తుంది. ఇవి ఐస్ క్రీమ్ బా వావ్,
దానికి
బాల్ ఐస్ క్రీమ్ ఇది. ఒకప్పుడు తెగ తినేవాళ్ళం. కొంచెం కూడా వద్దా?
చాలా ఏది.
హలో, ఒకటే తీసుకున్నాం, నువ్వు కొంచెం తిను.